ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఎంతమంది ఉన్నారండి చెప్పండి అందరు గట్టిగా? ఇద్దరు కుమారులు. ఆ ఇద్దరు కుమారులు ఏ విధంగా మార్చబడ్డారో మీకు ఒక మాట చెప్తాను. ఆ ఇద్దరు కుమారులు పెరిగారు, పెద్దవాళ్ళు అయ్యారు. ఒక కుమారుడేమో ఉన్నతమైన స్థితికి వచ్చి కలెక్టర్ అయ్యాడు. రెండో కుమారుడు ఏమాడు తెలుసా? పచ్చి తాగుబోతు అయ్యాడు. తర్వాత అందరూ చూశారంట, పలానా తండ్రికి పుట్టిన ఇద్దరు కొడుకులు, ఒక వ్యక్తి ఉన్నతమైన స్థితికి వచ్చి కలెక్టర్ అయ్యాడా, ఇంకొక వ్యక్తి ఏమో పచ్చి తాగుబోతు అయిపోయాడా. దీనికి కారణం ఏంటి? తండ్రి పెంచిన పెంపకంలో ఏదైనా తేడా ఉందా? ఒకరినేమో ఉన్నతంగా చదివించి, ఒకరినేమో ఉన్నతంగా చూసి, ఒకరిని చూడకుండా ఉన్నాడా అని కలెక్టర్ గారిని, ఆ తమ్ముడైనటువంటి ఆ తాగుబోతుని ఇంటర్వ్యూ చేయడానికి టీవీ వాళ్ళు వచ్చారంట. వచ్చి వాళ్ళ దగ్గరికి వచ్చి కలెక్టర్ గారి దగ్గరికి వచ్చి అడుగుతున్నారు, అయ్యా మీరు ఇంత ఉన్నతమైన స్థితిలోకి రావడానికి, మీరు కలెక్టర్గా మార్చబడడానికి కారణం ఏంటి? మీరు ఎవరిని ఇన్స్పిరేషన్గా తీసుకున్నారు? ఎవరిని మాదిరిగా మీరు తీసుకున్నారు? ఎవరు మిమ్మల్ని ప్రోత్సహించారు? అసలు ఎవరిని బట్టి మీరు ఇలా కలెక్టర్ అవుదాం అనుకున్నారు అని అడిగితే, తన ఆ కుమారుడు, కలెక్టర్గా ఉన్న కుమారుడు చెప్పాడంట, నా తండ్రిని బట్టి అండి, నా తండ్రిని బట్టి నేను ఇలా మార్చబడాలి, కలెక్టర్ అవ్వాలని కోరుకున్నా అని చెప్పాడంట. వెంటనే ఇంకో కొడుకు దగ్గరికి వెళ్ళారు. ఎవరా కొడుకు? పచ్చి తాగబోతు. అతని దగ్గరికి వెళ్ళి, అయ్యా మీ అన్నయ్యేమో మీ నాన్నని ఇన్స్పిరేషన్గా తీసుకొని, మీ నాన్నని ప్రోత్సాహకరంగా తీసుకొని కలెక్టర్ అయ్యాడు, మరి నువ్వెందుకని ఎలా అయ్యావు అంటే, అప్పుడు అతను కూడా చెప్తున్నాడంట, మీ నాన్న ఒకళ్ళు నేను చూడలేదా అని వీళ్ళందరూ అడిగితే, అప్పుడు ఆయన చెప్తున్నాడంట, నేను ఇలా మారడానికి కారణం ఎవరో తెలుసా? మా నాన్నే అని చెప్పాడంట. ఈ చెప్పగానే వాళ్ళిద్దరికి అర్థం కాల, వాళ్ళిద్దరు చెప్పిన మాటలు వీళ్ళకి అర్థం కాల. ఒక కొడుకేమో మా నాన్నను బట్టే నేను ఇంత స్థితిలోకి వచ్చి ఆ కలెక్టర్ అయ్యా అని చెప్తున్నాడు. ఒక కొడుకేమో మా నాన్నను బట్టే నేను ఇంత పచ్చి తాగుబోతున్నయ్యా అని చెప్తున్నాడు. వీళ్ళకి అర్థం కాక అసలు ఎవరి మాట నిజం కనుక్కుందాం తండ్రి దగ్గరికి వెళ్ళాడంట. తండ్రి దగ్గరికి ఆయన వెళ్ళగానే అందరినీ పలానా తండ్రి ఎవరు అడుగుతుంటే చెప్తున్నారంట, ఆయన అసలు పెద్ద తాగుబోతండి, ఆయన అసలు కుటుంబాన్ని పట్టించుకోడు, బిడ్డలను పట్టించుకోడు, భార్యను పట్టించుకోడు, ఎవరిని పట్టించుకోడు, ఎంతసేపు ఎక్కడో చోట డబ్బులు తెచ్చుకోవడం తాగడం, తెచ్చుకోవడం తాగడం అని ఇవన్నీ చెప్తే, ఇంతకీ ఒకవేళ తండ్రిని బట్టి ఈ కొడుకు నేను కలెక్టర్ అయ్యాను అంటున్నాడే, తండ్రిని బట్టి ఈ కొడుకు పచ్చి తాగుబోతున్నాయని అంటున్నాడే, ఎందుకని ఇలా అయ్యాడు, ఎందుకని ఇలా జరిగింది అని ఆ కలెక్టర్ దగ్గరికి వచ్చి ఒక మాట అడిగారంట. అయ్యా ఇది ఇందాకడ మీరు చెప్పారు మీ నాన్న బట్టి అని, తీరా వెళ్ళి చూస్తే మీ నాన్న పచ్చి తాగుబోతుగా ఉన్నాడు, అసలు కుటుంబాన్ని పట్టించుకోడంట. ఇవన్నీ చెప్తే అప్పుడు ఆయన అన్నాడు, అసలు నేను ఇలా మారడానికి కారణం ఏంటంటే మా నాన్నకి విలువ లేదు, మా నాన్నని ఎవరు కూడా గౌరవించి మాట్లాడే పరిస్థితి లేదు, మా నాన్న ఎప్పుడు కూడా తాగడం, ఇంట్లో ఉన్న వస్తువులు తీసుకుని వెళ్ళి అమ్ముకోవడం, తాగడం, అమ్మ కష్టపడి రెక్కల ముక్కలు చేసుకొని మాకు ఇంత ముద్ద పెడతా ఉంటుంటే అమ్మను కూడా ఇష్టం వచ్చినట్లుగా కొట్టడం. అప్పుడు నేను ఒక నిర్ణయం తీసుకున్నా, అప్పుడు నేను ఒక తీర్మానం చేసుకుని ఏమన్నా తెలుసా, జీవితంలో మేము బ్రతికితే ఇలా బ్రతకూడదు, జీవితంలో మేము జీవిస్తే అసలు ఇలా ఉండకూడదు, మేము ఒక ఉన్నతమైన స్థితికి రావాలి అని ఆలోచన కలిగి కష్టపడి చదివాను. ఎక్కడెక్కడో వీధుల కింద కూర్చొని చదివా, ఎవరెవరి దగ్గర చెప్తున్నా అవన్నీ మాటలన్నీ జాగ్రత్తగా చేసుకొని చెప్పిన ప్రతీది అర్థం చేసుకొని ఒక కలెక్టర్ అవ్వాలని చెప్పి నేను సిద్ధపడ్డా. ఈ విధంగా మా నాన్నని బట్టి నేను ఇన్స్పిరేషన్గా ఉండి ఈ విధంగా మార్చబడ్డానని చెప్తూ వచ్చాడంట. తర్వాత తన చిన్న కుమారునికి అడగవసల్లా, ఆ నాన్న ఎలా ఉన్నాడో ఇక అలాగే ఉన్నాడు. ఈ రోజున ఈ మాటలు వింటున్న మన జీవితంలో మనము మన తండ్రి ఆలోచనలకి ఎలాగా ఉపయోగకరంగా మార్చబడుతున్నాం? సిలువలో మన కోసం రక్తం కార్చాడు, మన కోసం ప్రాణం పెట్టాడు, మన కోసం తన యవ్వన రక్తాన్ని కార్చాడే. ఆయనను పోలి నడుద్దాం అనే ఆలోచన ఏ రోజైనా మనం కలిగి ఉన్నామా? పర్వతపు అనుభవంలోకి ఎక్కాలి అనేటువంటి అనుభవం ఏ రోజైనా ఆశ మనలో కలిగిందా? ఈ రోజున యాకోబు దేవుని మందిరమునకు, యెహోవా పర్వతమునకు మనము వెళ్ళుదము రండి అని అనేకులు అన్యజనులు చెప్పుకొని వెళ్తున్నారంట. ఆ వెళ్ళే పర్వతపు అనుభవంలోకి మనమందరము నడిచి వెళ్ళుదముగాక. ఈ రోజు నీ మాటలు వింటున్న మన జీవితంలో ప్రతిరోజు, ప్రతి క్షణం, ప్రతిదినం మన ఆత్మీయ జీవితంలో పర్వతపు అనుభవంలోకి ఎక్కేవారిగా మన ఆత్మీయ జీవితం మార్చబడునుగాక. పర్వతపు అనుభవం దేవునితో సహవాసం, పర్వతపు అనుభవం దేవునితో సన్నిహితం, పర్వతపు అనుభవం ప్రతిరోజు దేవునిలో ఐక్యపడేటువంటి కృప. ఈ రోజున ఈ పర్వతపు అనుభవంలోకి మనము ఎక్కి వచ్చేవారిగా, పర్వతపు అనుభవంలోకి మనము నిత్యము నడిపించబడేట్లు దేవుడే సహాయం చేయునుగాక.